వెల్కమ్ న్యూస్ ముమ్మడివరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు గెలుపు అందరిపై ఉందని బిఎస్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు సంఘాని బాపు పిలుపునిచ్చారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం మురమల్లా మాజీ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు నివాసం వద్ద బిఎస్పీఎస్ నమూనా పట్టదారుల ముఖ్య మర్యాద పూర్వకంగా కలిసి పూల బుకేలు సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు మాట్లాడుతూ సుమారు సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న మత్స్యకారుల డి నమూనా పట్టాదారుల న్యాయమైన సమస్యలపై ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి బాధితులకు సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు ప్రభుత్వం ద్వారా మత్స్యకారులకు వచ్చే ప్రతి పథకాలలో అందజేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని వివరించారు మత్స్యకారులతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణ పేదల సమస్యలపై నిరంతరం ఉద్యమాలు చేస్తున్నామని తమ న్యాయమైన సమస్యలను పరిష్కరిస్తామని చెప్పడంతో పట్టాదారులు స్వయంగా గెలుపుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో బంగారు బాబుతో పాటు ఓలేటి ధర్మారావు కాలాడి శ్రీను చింతా వీర్రాజు సీక్రి మిల్లి అర్జున్ రావు లంకే ఎస్ మణికంఠ శేఖర్ అంజిబాబు శ్రీరామచంద్రుడు బుచ్చి సత్యబాబు శ్రీను ఆదినారాయణ దోమదుర్గ లంకే సత్యవతి అధిక సంఖ్యలో డీ నమూనా పట్టాదారుల ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు ఇప్పుడు గురు గురుగారు డా సుబ్బరాజు గారు మన టీడీపీ అభ్యర్థి అయిన మన డాక్టర్ సుబ్బరాజు గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా శాసనసభకి మనందరూ పంపించాలని చెప్పేసి చాలా వరకు అందరూ చెప్పుకోవడం జరుగుతుంది చెప్పడం కాదు చేయడం కూడా జరగాలి అదేవిధంగా గురువుగారు ఓఎన్జెసి గురించి రిలయన్స్ గురించి అన్నింటి గురించి చెప్పారు సార్ రెండు వేల పన్నెండులో ఓఎన్జెసి డిపార్ట్మెంట్ వారు ఫోన్స్ చేస్తే అదే నన్ను సిక్స్ మిస్ చేస్తే దొంగచాటుగా కార్యకలాపలు వస్తే డీనామోన పట్టాదారులందరూ ఆ ల్యాంబులెన్స్ కరివేయడం జరిగింది రెండు వేల పన్నెండులో వెళ్ళిపోయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మీ హైమేలో దానికి ఒక అగ్రిమెంట్ అంటూ జరిగింది అప్పుడు ప్రత్యేకంగా టీడీపీ అభ్యర్థిగా మీరు పార్లమెంట్ అభ్యర్థిగా శాసనసభ అభ్యర్థిగా మీరు పార్లమెంట్ అభ్యర్థిగా పండెల్ రవీంద్రబాబు గారు ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఆ ఎంఈఓ అగ్రిమెంట్ రాసినప్పుడు ప్రజలందరికీ నిరుపేదలకి మత్స్యగారు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ఆర్ఎన్ఆర్ ఇవ్వాలని చెప్పేసి చెప్పేసి మొట్టమొదటిగా మీరే దాన్ని లేవనెత్తారు అప్పుడు జిల్లా కలెక్టర్ గారు కార్తికే మిశ్ర గారు తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిన తర్వాత ఈ డబ్బులంటూ రావడం జరిగింది ఆ రోజులు మీ హైమాలో ఈ వచ్చిన కంపెనీని ఈ రోజుని ప్రతి ఒక్కరూ వచ్చే రాగద్వేషాలు చూపిస్తారు ఇక్కడ బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీ అగ్రవర్ణ నిరుపేదలందరూ కూడా ఒకే కుటుంబంగా పనిచేస్తున్నారు ఈ ఉన్న ఉమ్మడి గోదావరి జిల్లాలో నేను ముఖ్యంగా గంజాయి వనవాన్ని అరిగడతారని చెప్పేసి అది దాంట్లో బీసీఆర్సిఎస్టీ మైనార్టీలు అందరూ కూడా అన్యాయం అయిపోతున్నారని చెప్పేసి చాలామంది తల్లులు పిల్లలందరినీ కూడా భర్తలను కూడా వాడుకుంటున్నారు కాబట్టి అదేవిధంగా మీరు దాంట్లో చొరవ తీసుకోవాలని అదేవిధంగా లేనిపోయిన అక్రమ కేసులు ఎట్టి జనాలను ఇబ్బందులు పెడతారు దాంట్లో కూడా తమ వంతు కృషిగా చేసి దాన్ని కూడా మంచి మార్గాలు నడిపించాలని చెప్పేసి అదేవిధంగా ఎవరైతే మా మత్స్యకారు ఉన్నారో ఈ భూములతో పాటు దాంట్లో లబ్ధి పొందుతున్న బీసీఎస్ ఎస్టీ కూడా అగర్వర్ణ పేదలకు కూడా దీంట్లో ఈ ఏ కంపెనీ వచ్చినా ఆర్ ప్యాకింగ్ కాకపోతే ఎన్ఎంఆర్ వేతనం సిఎస్ఎస్ ఫండ్స్ ఇవన్నీ కూడా ఆ గ్రామాల గ్రామాన్ని ఇప్పిస్తారని సభాపూర్వంగా తెలియజేస్తూ కోర్టు సెలవు తీసుకుంటాం నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల నుంచి కూడా అగ్రికల్చర్ క్షత్రియ సోదరులు కానీ ఎస్సీ సోదరులు కానీ బీసీ సోదరులు కానీ సుమారు పెద్ద ఎత్తున వచ్చి బంగారుబాబు గారి సమక్షంలో ఎందుకంటే రెండు వేల ఎనిమిది నుంచి కూడా ఏదైతే గోగుల్ లంక లంక గ్రామం ఉందో ఆ రోజు వారందరికీ సుమారు మూడు వేల మందికి అక్కడ ఉన్న రెవెన్యూ ల్యాండ్ పట్టాలు ఇచ్చారని చెప్పి మనం వాళ్ళు చెప్పడం జరుగుతుంది అది ఇప్పుడు దాకా కూడా ఖాళీ ద్వారా లోపల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా ఎమ్మెల్యే చేసినప్పుడు కూడా దాని గురించి సరైన విషయం నా దగ్గర తీసుకురాకపోవడం మరి ఇప్పుడు దాకా జాప్యం అయింది మళ్ళీ వీరందరూ కూడా పెద్ద ఎత్తున నాలుగు మండలాల నుంచి కూడా అందరూ వచ్చి ఈ రోజు ఏదైతే వాళ్ళకి అన్యాయం జరిగిందో అది అందరూ చెప్పారు కాబట్టి తప్పనిసరిగా ఆ గోగుల్ లెంక భూమి మన ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ రావడం ఖాయం అక్కడ ఉన్న భూమి అంతా కూడా సర్వే చేయించి మరి వీళ్ళకి ఇచ్చిన పట్టాలు ఏ విధంగా ఇచ్చారో అంతా కూడా స్టడీ చేసి చంద్ర గారి దృష్టికి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి తప్పనిసరిగా వీళ్ళందరూ న్యాయమైన కోరుకునే జమాలప్పుడు వాళ్ళ కుటుంబాలకి మరి భూమి ఇస్తా ఉంటే అంతకంటే ఆనందం ఏది ఉండదు కాబట్టి అక్కడ ఉన్న ఆ భూమిని సర్వే చేసి ఎంత భూమి ఉంటే అంత భూమిని కూడా ఈ మూడు వేల మందికి పట్టాలు ఏదైతే ఇచ్చారో ఆ పట్టాల పరిధిలో ఉన్న భూమి అంతా కూడా వీళ్ళందరికీ అందిలా చేయాలని చెప్పి వాళ్ళందరూ డిమాండ్గా వచ్చారు కాబట్టి ఎట్టి పరిస్థితి లో ఈసారి పార్లమెంట్ కి అసెంబ్లీకి మంచి మెజార్టీతో నగించడం నియోజకవర్గ ప్రజలు అందరూ ఎందుకంటే ఐదో తారీఖు నుంచి కూడా గ్రామ గ్రామానికి తిరుగుతాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కొట్టాల్సిన ప్రజల్లో పూర్తిగా ఉంది కాబట్టి మంచి మెజార్టీ మన రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి మెజార్టీతో మన గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది కాబట్టి ఇలా ఏదైతే న్యాయమైన కోరిక మరి భూములు ఉన్నాయా ఈ లంక బైరవు లంకలో ఉన్న భూము అంతా కూడా సర్వే చేసి బంగారాబు గారు సుమారు పదహారు సంవత్సరాల నుంచి ఆయన ఈ భూములు మీరు పోరాటం చేస్తున్నట్టు న్యాయం జరగలేదు మరి స్థానిక శాసనసభ్యులు గారు కూడా చాలా సార్లు వెళ్ళారని చెప్పారు ఎక్కడ కూడా స్పందించకపోవడం మరి స్థానిక శాసనసభ్యులు కూడా కనీసం పట్టించుకోవాలి ఎందుకంటే చొల్లంగులో ఉన్న భూ చొల్లంగులో ఉన్న ఇళ్ల సైట్లు పక్కన కాకినాడకి ఇచ్చేస్తాం అంటే కనీసం మాట్లాడటం మాట్లాడిన వ్యక్తి మన స్థానిక శాసనసభ్యులు కొన్నాడు సతీష్ కుమార్ మీ అందరికీ అదే మన చౌలంగి గ్రామాలను కూడా గ్రామస్తులందరూ గో గోబ్యాక్ అని చెప్పి నినాదాలు చేసి బయటకు పంపేసే పరిస్థితి ఉంది ఎందుకంటే మనకు మన ఆ గ్రామంలో ఉన్న వాళ్ళకి ముందు ఇచ్చిన తర్వాత ఎక్సెస్ ఉంటే పక్క పక్కనున్న గ్రామాలకి వెళ్ళి తప్ప పక్కనున్న నియోజకవర్గానికి ఎక్కడే ఇవ్వడానికి ఎవరు ఒప్పుకోరు ఆ నలభై ఆరు రోజులు నిరక్ష చెప్తే కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా మరి ప్రచారానికి వెళ్తే ఏ విధంగా ఒప్పుకుంటారో అటువంటి మనస్తత్వం అవుతుంది మాదైతే ఏది రూపాయి చేయలేదు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది వరకు కూడా నేను అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు చేశాము మీ అందరికీ కూడా తెలుసు మరి ఎప్పుడు జరిగినటువంటి ఆ రోజు బద్రీ సుబ్బారావు బాలయ్య గారి తర్వాత అత్యధికంగా నిధులు తెచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది చేసింది మేము మన ప్రభుత్వంలో కాబట్టి మళ్ళీ ఏదైతే న్యాయమైన మరి ప్రభుత్వం రావాలి ఎందుకంటే రాష్ట్రం బస్టు పట్టించిన జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలన్నీ కూడా నష్ట నష్టపోయినాయి మరి ఇవాళ పిల్లలందరికీ ఉద్యోగ అవకాశాలు లేవు మరి ఇవాళ వ్యాపారస్తులు కానీ రైతులు కానీ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి తప్పనిసరిగా వీరందరి మద్దతు నాకు మంచి మద్దతు అని చెప్పి వీళ్ళందరూ కూడా ఏకగ్రీయంగా ఈ రోజు వచ్చి నాకు మద్దతు ఇచ్చినందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తుంటు ఏదైతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బంగారబాబు గారు వీళ్ళందరికీ హామీ ఇచ్చారో అదే విధంగా ఇమీడియట్గా దానికి ఒక కమిటీ వేసి సర్వే చేయించి మరి కలెక్టర్ గారి దృష్టికి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఏదైతే పట్టాలు ఇచ్చిన పరిధిలో ఎంత భూ ఉందో అంత భూమిని కూడా ఈ మూడు వేల మందికి ఇచ్చే ఏర్పాటు నేను చేయడానికి అహార్ కృషి చేస్తాం బాలయ్య గారు నేను అని చెప్పి సభ ముఖం మీ అందరికీ మాట్లాడడం జరుగుతుంది